ఈ పరిస్థితుల్లో ఈ స్టీల్ ప్లాంట్ని తక్షణం శైలిలో విలీనం చేస్తూ ప్రకటన చేయాలని, లేదా ఐరన్ ఓర్ గనుల్ని కేటాయించాలని, పూర్తి స్థాయిలో ఈ ఫ్యాక్టరీ నడవాలంటే కనీసం 5,000 కోట్ల రూపాయల వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలనేటువంటి డిమాండ్ తోటి ఈ కార్యక్రమం మనం సాగిస్తూ ఉన్నాం. నిన్న స్టీల్ ప్లాంట్ సిఎండి ఇన్ఛార్జ్ వారితో కార్మిక సంఘాలు సమావేశమైనాయి. ఉదయం ఆయన మాట్లాడింది ఏంటంటే, స్టీల్ ప్లాంట్ మూసివేస్తున్నారని వదంతులు వస్తూ ఉన్నాయి, వాటిని నమ్మబాకండి, మేము వచ్చే నెలలో బ్లాస్ట్ ఫర్నేస్ 2ను కూడా ప్రారంభించబోతూ ఉన్నాం, మీకు ఏ ఒక్క సౌకర్యం కూడా కోత విధించమని హామీ ఇచ్చారు. సాయంత్రానికి వచ్చేసరికి కార్మికుల హెచ్ఆర్ఏని తొలగిస్తూ ఎల్టీటీ, ఎల్టీసీ ఇటువంటి వాటిని కూడా రద్దు చేస్తూ సర్క్యులర్ వచ్చేసింది అనమాట. అంటే వాళ్ళు చెప్పేటటువంటి మాటలకి ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి ఎటువంటి పొంతన లేదు. ఇది పూర్తిగా దివాలా తీపించేటటువంటి దిశగా ప్రభుత్వం కుట్రతోటి సాగిస్తున్నట్లు మనం తెలుస్తూ ఉంది. ఈ పరిస్థితి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి కూడా తెలుసు. ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఆయన 4 రోజుల క్రితం మీడియా ముందు మాట్లాడారు. ఏం మాట్లాడారు? చాలా అసహనంతో మాట్లాడారు. ఏమని? నేను కష్టపడి ఈ స్టీల్ ప్లాంట్ని తిరిగి పునరుద్ధరించడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ వైసీపీ ప్రభుత్వం మా మీద తప్పుడు ప్రచారం చేస్తూ ఈ కంపెనీ మూసివేసేటట్టున్నారని ప్రకటన చేస్తున్నారనేటువంటి ఆయన మాట్లాడారు. అందులో తప్పేం లేదు. ఆ ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం బీజేపీతో చేతులు కలిపి ఏం చేయలేదు కాబట్టి దాన్ని ఓడించారు. కానీ chandrababu naidu గారు మాట్లాడినటువంటి మాటల్లో రెండో మాట ఏమిటంటే, ఈ కంపెనీ ఎందుకు నష్టాలు వస్తుంది, ప్రైవేట్ కంపెనీలన్నీ లాభాలతో నడుస్తూ ఉంటే ఈ కంపెనీ ఎందుకు నష్టాలు వస్తున్నాయి అనేటువంటి కార్మికులు, మేనేజ్మెంట్ ఆలోచించాలనేటువంటి రెండో మాట మాట్లాడారు. మూడో మాట మాట్లాడింది ఏమిటి? మూడోది మాట్లాడింది ఏమిటంటే, ఈ steel plant sentiment steel plant అని పదే పదే మీరు మాట్లాడుతున్నారు, ఎంతకాలం సెంటిమెంట్ సెంటిమెంట్ అని మాట్లాడతారు, ఇది తప్పు, సెంటిమెంట్ ఎంతకాలం కంపెనీని నిలబెట్టదు అనేటటువంటి మూడో మాట మాట్లాడారు. అరే chandrababu naidu గారు మాట్లాడాల్సింది ఏమిటి? కంపెనీ మూసేయబోతున్నారు, ఆ మూసేయటానికి మూసేయకుండా ఏం ప్రయత్నం చేస్తున్నావు అనేది మాట్లాడమంటే కార్మికుల మీద ద్వేషం పెంచుకుంటూ ప్రైవేట్ కంపెనీలు అంటే చాలా ఇష్టంగా ఇష్టపూర్వకంగా ఆయన మాట్లాడారంటే చాలా అన్యాయంగా మాట్లాడారు అనేటువంటి మనం అర్థమవుతుంది. ప్రైవేట్ కంపెనీలకి లాభాలు ఎందుకు వస్తున్నాయి, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నష్టాలు ఎందుకు వస్తున్నాయి అని chandrababu naidu తెలియదా? అంత పిచ్చోడా, అంత అమాయకుడా, ఏమి తెలియనటువంటి అమాయకుడా నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాలు వస్తున్నాయి? దీనికి ఐరన్ ఓర్ గనులు లేవు, అందువల్ల నష్టాలు వస్తున్నాయి మొదటిది. రెండో దానికి నష్టం కారణం ఏంటి? 3.3 మిలియన్ టన్నుల నుంచి 76 లక్షల టన్నులకి దీని ప్లాంట్ని విస్తరించారు కాబట్టి, 15,000 మందికి అదనంగా ఉద్యోగాలు కలిగించారు కాబట్టి, పూర్తి స్థాయిలో దాని ఉత్పత్తిని సాగించడం వలన వడ్డీలు పెరిగిపోయినాయి అనేటువంటి రెండో కారణం. ఈ రెండు కారణాలు ఆయనకి తెలియదా నేను అడుగుతూ ఉన్నాను. ప్రైవేట్ కంపెనీలకు ఎందుకు లాభాలు వస్తున్నాయి? ప్రైవేట్ స్టీల్ కంపెనీ లాభాలు రావడం ఏంటంటే 100 ఏళ్ళకి సరిపడా టాటా వాడికి లేకపోతే ఇంకోటికి ఇంకోటికి ఐరన్ ఓర్ గన్లు ఇచ్చారు. కార్మికులకి 10,000కి 12,000 రూపాయలకి ఉద్యోగాలు పెట్టుకోవడానికి మీ చట్టాలు అనేటువంటి ఆదేశాలు వచ్చినాయి, దోపిడీ చేస్తున్నారు. అందువల్ల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు లాభాలు వస్తూ ఉన్నాయి. దీనికి ఐరన్ ఓర్ గన్లు కేటాయించండి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ప్రతి సంవత్సరం 3,000 కోట్లు 4,000 కోట్ల రూపాయలు లాభాలు వస్తుంది. అప్పుల మీద వడ్డీలు కూడా తీర్చుకోగలదు, అప్పులు తీర్చగలదు. ఇంకొక 15 లక్షల టన్నులకి స్టీల్ని విస్తరింప చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ చర్యలు చేపట్టకుండా నువ్వు కార్మికుల మీద అపాండాలు వేసి స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ ఎంతకాలం ఉండదు అనేటువంటి చెప్పటం అంటే దీన్ని అమ్మేయటానికి నువ్వు కూడా చేతులు కలిపావా అనేటువంటి అనుమానాలు అనేటువంటి వస్తూ ఉన్నాయి. విచిత్రం ఏమిటంటే నిన్న చంద్రబాబు గత 3 రోజుల నుంచి తిరుపతి లడ్డు అనేటువంటిది రోజు వచ్చేస్తుంది. ఈరోజు పేపర్లు అన్ని చూడండి, అదే టీవీలు అన్ని చూడండి, నిన్న మొన్న ఓదరగొట్టేస్తున్నారు తిరుపతి లడ్డు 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 అనేది. మంచిదే, లడ్డు పవిత్రంగా ఉండాలి, భక్తుల మనోభావాలు కాపాడాలి, నాణ్యత ఉండాలి. దాన్ని విస్మరించినటువంటి వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి శిక్షించాల్సిందే, కాదంటాల్సిన అవసరం లేదు. కానీ నేను అనేక chandrababu naidu గారు తిరుపతి లడ్డు కన్నా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తక్కువ నేను అడుగుతూ ఉన్నాను. 1300 రోజుల నుంచి ఆహారపు తిండి లేకుండా ఆందోళన చేస్తూ ఉంటే నువ్వు దాని గురించి రోజు మాట్లాడకుండా తిరుపతి లడ్డు లడ్డు అంటే ఎలా అవుతుందని నేను అడుగుతూ ఉన్నాను. జవహర్లాల్ నెహ్రూ చెప్పాడు, ప్రభుత్వ రంగ సంస్థలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది it's a modern temple of India, ఆధునిక దేవాలయాలు ఇవి. ఈ దేవాలయాలు లేకపోతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేది ఎవరైనా నేను అడుగుతూ ఉన్నాను chandrababu naiduని. అందువలన దేవాలయాలు ఎంత పవిత్రమైనటువంటియో ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలో కొనసాగించడం అని కూడా అంతే పవిత్రమైనటువంటివి. వెంకటేశ్వర స్వామిని ఎంత పవిత్రతగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావో వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా అంత పవిత్రతోటి మాట్లాడాలనేటువంటివి నేను chandrababu naidu గారికి చెప్తూ ఉన్నాను. పవిత్రత లేకుండా పోయిందని pawan kalyan గారు మాట్లాడారు. 11 రోజులు దీక్ష చేస్తాడంట ఆయన. చెయ్యి, మంచిదే, లడ్లు కూడా పవిత్రంగా ఉంచేలాగా చేయమని మేము కోరుతూ ఉన్నాం. అలాగే నువ్వు 11 రోజులు దీక్షగా చేస్తామన్నావు చెప్తున్నారు లడ్డు కోసం. నేను చెప్పేది లడ్డు కోసం చేయి 11 రోజులు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఒక రోజు గేటు దగ్గరకు వచ్చి నువ్వు దీక్ష చేయమనేటువంటి కూడా నేను pawan kalyan గారికి చెప్తూ ఉన్నాను. అందువల్ల లడ్డూలతోటే నువ్వు రాజకీయాలు నడపాలనుకోవటం అది సరైనటువంటిది కాదు. ఉత్పత్తి, ప్రజలు జీవితాలు దాంతో ముడిపెట్టినటువంటిది వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్ ని chandrababu naidu గారు మీరు కూడా కలిసి దీన్ని ప్రమాదం నుంచి గట్టెక్కించాలని నేను చెప్తూ ఉన్నాను. గత ప్రభుత్వం ఏమి చేయకుండా వెళ్ళిపోయింది, అందుకోసం ఓడించారు. మీరు చెప్పారు మమ్మల్ని గెలిపించండి, ఈ స్టీల్ ప్లాంట్ ని శైలిలో కలుపుతామని ఇక్కడ చెప్పించారు. మరి 3 నెలలు అయింది, ఎందుకు ప్రకటన చేయలేదు నన్ను అడుగుతూ ఉన్నాను. మీ చేతిలో కీలు బొమ్మ ఈరోజు నరేంద్ర modi మీ చేతిలో కీలు బొమ్మ. ఎలా కీలు బొమ్మ? మీ ప్రభుత్వం మద్దతు ఇస్తుంది, మీ ఎంపీలు మద్దతు ఇస్తున్నారు. మీ ఎంపీలు కానీ మద్దతు ఉపసంహరించుకుంటే నరేంద్ర modi ప్రభుత్వం కూలిపోతుంది, గంటలో కూలిపోతుంది. అందువల్ల మీరు చెప్పినట్లు కొరడా మీ చేతిలో ఉంది. నరేంద్ర modiని ఆడించడానికి కొరడా మీ చేతిలో ఉంది. కొరడా ఆడిస్తారా, లేకపోతే కాలుకు మొక్కేసి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మేయటానికి మీరు కూడా చేతులు కలుపుతారా అనేటువంటిది నేను నరేంద్ర modi గారిని, chandrababu naidu గారిని అడుగుతూ ఉన్నాను. మీరు తేల్చండి. రోజు ఒక మాట మాట్లాడొద్దు. 500 కోట్ల రూపాయలు ఇప్పిస్తున్నట్లు చెప్పాడు. 500 కోట్ల రూపాయలు నేను ఇచ్చాడు. జగన్ chandrababu naiduకి ఆదేశాలతోటి నరేంద్ర modi ఇచ్చాడు. రెండే చేతితో GST కింద ఎత్తుకెళ్ళిపోయాడు. ఎవడన్నా మెడ మీద బుర్రున్నటువంటి వాడు ఆ పని చేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. మరి ఎందుకు chandrababu naidu గారు మాట్లాడారు? 500 కోట్లు ఇచ్చానని ఘనంగా చెప్పినటువంటి ఆయన, అయ్యా GST కాదు, బొగ్గు కోసం ఉపయోగించండి, ఐరన్ ఓర్ కోసం ఉపయోగించండి, ఇంకో 2000 కోట్ల రూపాయలు వస్తాయి. అవి కూడా బొగ్గు ఐరన్ ఓర్కి ఉత్పత్తిని పెంచడానికి 2 బ్లాస్ట్ ఫర్నేస్ మూసివేసి వాటిని తిరిగి పునరుద్ధరించడానికి 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తిని రోజుకి 21 లక్షల టన్నుల స్టీల్ ఉత్పత్తి చేయడానికి ఉపయోగించండి ఆదేశాలు ఇవ్వకుండా మీరు ఈ అప్పుల వాళ్ళకి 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 సర్దేయండి అనేటువంటి లోపాయికారిగా మీరు చేస్తున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈ లోపే సర్క్యులర్ వచ్చింది, కార్మికులు 1400 మందిని తీసుకెళ్ళిపోతారంట, 5000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తారంట, VRS కింద 2000 మంది పర్మనెంట్ కార్మికులు తీసేస్తారు. అందరిని తీసేస్తే విశాఖపట్నం ఏముందని నేను అడుగుతూ ఉన్నాను. అరే విశాఖపట్నం అంటే కార్మికులు, శ్రమ చేసేవాళ్ళు, ఉత్పత్తి. వీళ్ళందరూ లేకుండా అన్ని ప్రైవేట్ కంపెనీలు వేసుకొచ్చి చెప్పులు పడికే ఉద్యోగాలు వస్తే ఈ అపార్ట్మెంట్ కడుతున్నారు, అందులో ఫ్లాట్ ఎవడు కొంటాడని నేను అడుగుతూ ఉన్నాను. ఎవడా ఫ్లాట్ కొనేది? ఇలాంటి బిల్డింగ్లు ఎవరు వస్తాయని నేను అడుగుతూ ఉన్నాను.
ఈ విషయం తెలీదా? సింపుల్ ఎకనామిక్స్ Chandrababu Naidu తెలీదా? ఆయన కూడా ఎకనామిక్సే కదా పిహెచ్డి చేసింది. ఈ మాత్రం జ్ఞానం తెలీదా నేను అడుగుతూ ఉన్నాను. ప్రైవేట్ కంపెనీ వాళ్ళు లూటీ చేస్తారు, ప్రైవేట్ కంపెనీలు చెప్పులు కడిగే ఉద్యోగాలు వస్తాయి, ఆర్థిక ఎకానమీని వ్యవస్థని ముందుకు నడపలేదు, కార్మికుల్ని ఎడాపడ దోచుకుంటాయి అనేటటువంటి విషయం తెలీదా నేను అడుగుతూ ఉన్నాను. ఈ వ్యవస్థ ముందుకెళ్లాలంటే ప్రైవేట్ కంపెనీల్ని ముక్కు పాళ్ళేసి ఉంచాలంటే ప్రభుత్వ కంపెనీలు ఉండాలి, ప్రభుత్వ పెట్టుబడులతో నడిపించేటటువంటి సంస్థలు ఉంటేనే జరుగుతుందనేది ఆ మాత్రం తెలియదా నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల ప్రైవేట్ కంపెనీల మీద మోజు ఉన్నప్పటికీ నేను స్టీల్ ప్లాంట్ లాంటి ప్రభుత్వ కంపెనీలను కాపాడటానికి చిత్తశుద్ధితో పనిచేయమని నేను అడుగుతూ ఉన్నాను. విశాఖపట్నం అభివృద్ధి కావాలంటే స్టీల్ ప్లాంట్ ఉంటేనే ప్రభుత్వ రంగంలోనే అభివృద్ధి అవుతుంది, లేకపోతే అభివృద్ధి కాదు. అమరావతి అమరావతిని చేస్తున్నారు. అమరావతిలో ఏముందండి? చెరువు తప్ప. నీళ్లు పడితే మునిగిపోతుంది.